నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
జయ గురుదత్త. అక్క, గానుగాపురం ఆ ఆ క్షేత్ర వైశిష్ట్యాన్ని చెప్పటం మాటలతో అయ్యేటటువంటి పని కాదు. అసలు స్వామి అక్కడ కొలువు తీరి ఉన్నటువంటి ఆ ఆ వైనం అద్భుతం.
లక్షల లక్షల దత్త బంధువులని కాదు, అసలు ఎవరైనా కూడా ఆ గాణగాపూర్ క్షేత్రానికి వెళ్ళాలి, గాణగాపురం క్షేత్రానికి వెళ్ళాలి.
అంతే, ఏం మాట్లాడాలో తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే స్వామి కృప ఒక్కసారిగా వచ్చేస్తుంది అసలు అలా మైండ్ లోకి. ఒక్కసారి స్వామిని దర్శించుకున్నంత మాత్రాన్ని ఎంత దయాళు అయినా అసలు ఎవరికి వారు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. అది నాకు కూడా నా పర్సనల్ లైఫ్ లో నాకు ఒక గృహాన్ని స్వామి ప్రసాదించారు.
అవును. అవును.
కలలో కూడా అనుకోనటువంటి విషయం అది.
ఫస్ట్ టైం గాణగాపూర్ నాతోనే కదా వచ్చింది.
మీతోటే మీరే తీసుకెళ్లారు అన్నారు కూడా, నేనే తీసుకెళ్తాను నిన్ను అని, అలాగే నిలబెట్టుకున్నారు.
నేనే తీసుకెళ్తా అన్నారు, అలాగే తీసుకెళ్ళారు.
సో అలాగా ఆ అసలు ఇంకా ఎవరికి వారు అక్కడ స్వామి దర్శనం చేసుకోవటం కానీ వాళ్ళ కోరికని అత్యంత త్వరితగతిన తీర్చుకోవటం అనేది జరుగుతుంది. అది ఇంకా ఎక్స్పీరియన్స్ తో వచ్చేది.
నీకు డబల్ బంపర్ ఆఫర్ ఇచ్చారు స్వామి అక్కడికి వచ్చిన తర్వాత.
కృతజ్ఞతలు. ఎక్స్పెక్ట్ చేయను అన్ని లైఫ్ లో, అన్ని ఎక్స్పెక్ట్ చేయను.
అవును, వరప్రసాదాలు ఇచ్చేస్తున్నారు.
యా యా అన్ని ఆయన ప్లాన్ తో మనం వదిలేస్తే, ఆయన ప్లాన్ కి వదిలేస్తే జీవితం హ్యాపీగా ఉంటుంది కదా.
అవును, ఎంతైనా ఆయన వంశీకురాలు కదా, గండికోట వారు.
అయ్యా బాబోయ్, Thank you. ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు, భయపెడుతూ ఉంటారు.
అస్సలు లేదు, ఆ సేవ చేస్తున్నావు కదా శివానంద.
యా, మాట చెప్పుకునే భాగ్యాన్ని నాకు ఆ స్వామి కల్పించడం అనేది నిజంగా ఎన్నో జన్మల సుకృతం. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయంది ఇది లైఫ్ లో. నేను ఒక స్వా దత్తాత్రేయుడి గురించి మాట్లాడతానని కానీ, అసలు ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు ఉన్నారని కానీ, వారి గురించి ఇంత విస్తృతంగా ఎంతో కొంత మాట మాట రూపంలో స్వామికి సేవ చేసుకుంటానని కలలో కూడా అనుకోలేదు.
అవును. అవును. మొన్న పిఠాపురం వెళ్తే ఏదో పుస్తకంలో చదువుతుంటే గండికోట వారి గురించి వచ్చింది. అప్పుడు నువ్వే గుర్తొచ్చావు నాకు. గండికోట వంశీకురాలంటే శ్రీపాదులు వారు ఎంత అనుగ్రహించారు ఆ వంశానికి అని చదివాను.
Thank you. ఖచ్చితంగా ఖచ్చితంగా.
అది <chuckles>
అయితే ఎప్పటికప్పుడు మీరు అంటూ ఉంటే అనిపించేది ఏంటి అంటే, మా అమ్మమ్మ గారిది గండికోట అంటే మా అమ్మమ్మ గారి వాళ్ళు పుట్టేయటమే కాదు, ఎంతో కొంత సార్థకత కూడా చేసుకోవాలి కదా.
చేసుకుంటున్నావు ఇప్పుడు ఆ సేవ చేసుకుంటున్నావు అంటే నేను వెళ్ళలేకపోతున్నాను అనుకోవద్దు.
ఇంకా
స్వామి ఏం చెప్పారంటే ఇక్కడ కూర్చున్నా కూడా ఆయన్ని ఊహించుకున్నా, ఆయన్ని స్మరించుకున్నా ప్రత్యక్షంగా నువ్వు అక్కడ ఉంటావు. అందుకని ఆ సంశయము తీసేసేయి.
తీసేయాలి.
ఇంకా ఆయన సేవ చాలా బాగా చేసుకుంటున్నాం. అంటే మనం ఇన్ని దత్తాత్రేయ స్వామి ఎపిసోడ్స్ ఎవరు చేసి ఉండరు.
అవునండి, ఖచ్చితంగా.
అది నీ ద్వారా నా ద్వారా స్వామి చేయిస్తున్నారంటే మనల్ని నడిపిస్తున్నారు.
అంతే అంతే, అదే ఆయన ప్లాన్.
ఆయన ప్లాన్ అది, భగవంతుడు శ్రీపాదుల ప్లాన్.
అయితే అంతే, హండ్రెడ్ పర్సెంట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు.
<chuckles>
ఇక ఒక అద్భుతమైనటువంటి ఆ గానగాపుర క్షేత్రానికి వెళ్ళి వాళ్ళ జీవితంలో కూడా మెరాకిల్ జరిగింది. ఒకరు వారు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు, ఒక్కసారి వారి ఎక్స్పీరియన్స్ తెలుసుకుందామా?
తప్పకుండా తప్పకుండా.
రైట్. హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి, నేను పద్మినిని మాట్లాడుతున్నాను.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, మేడం అనకండి, పద్మిని అనండి. మీ పేరు?
ఆ, నా పేరు స్వర్ణ మేడం.
స్వర్ణ.
ఆ,
ఓకే స్వర్ణ గారు, చెప్పండి, గానగాపుర క్షేత్రానికి వెళ్ళటం మీ జీవితంలో ఏం మెరాకిల్ జరిగింది అనేది ఒకసారి మాతో ప్రేక్షకులతో పంచుకుంటారా?
ఆ, మా మమ్మీకి జరిగింది మేడం. మేము గాణగాపూర్ వెళ్ళొచ్చిన తర్వాత ఆ అది మాకు ఎట్లా అంటే మేమందరం ఒక ఫిఫ్టీన్ డేస్ చాలా ఏడ్చాం అనమాట.
ఆహా.
ఆ ఆ మిరాకిల్ అసలు మీకు ఇప్పుడు చెప్తా నేను. మేము ఇంట్లో నేను మా చెల్లి సప్తాహం చేసాం మేడం, గా చరిత్ర.
ఓకే.
తర్వాత సప్తాహం చేశాక థర్స్డే వెళ్ళి గాణగాపూర్లో దర్శనం చేసుకొని వచ్చాం. తర్వాత అనుకున్నాం అనమాట, ఇంట్లో కొంచెం ఫినాన్షియల్ గా అంత బాగాలేదు, అక్కడ వెళ్ళి సప్తాహం చేస్తే బాగుంటది కదా అని చాలా డేస్ నుండి అనుకున్నాం. లక్కీగా లాస్ట్ జూలైలో వెళ్ళాం అనమాట మేము అక్కడికి.
Last July.
ఆ జూలైలో మేడం. డాడీ దింపేసి వచ్చిండ్రు మమ్మల్ని అక్కడ. ఇంకా డాడీ అక్కడ వన్ వీక్ అట్లా ఉండడం పాసిబుల్ అవ్వదు కాబట్టి మా ముగ్గురిని పంపించిండ్రు అనమాట.
ఓకే. ఓ, మీరు గానగాపురంలోనే సప్తాహం చేశారు.
వచ్చి దిం- ఆ, అక్కడే ఉన్నాం మేడం.
ఓ ఓకే ఓకే
వారం రోజులు.
ఆ, సంగమం దగ్గరే రూమ్ తీసుకున్నాము.
ఓకే.
ఆ అక్కడ పారాయణ చేసే వాళ్ళకి మాత్రమే ఇస్తారంట.
అవును
డైలీ ఒక టూ ఫిఫ్టీ అట్లా ఉండేదన్నమాట రూమ్ కి.
అవును.
మేము డైలీ మమ్మీకి ఏంటంటే లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంది, ఆ కొంచెం ఎక్కువ చలైనా అసలు ఇవి పడవు అనమాట, దమ్ము వచ్చేస్తుంది చాలా రెగ్యులర్ గా.
ఓకే ఓకే ఓకే.
అట్లాంటిది అయినా కూడా అన్ని నియమాలు పాటించుకుంటూ మేము మార్నింగ్ ఫోర్ కి లేచే వాళ్ళం.
బా
ఫైవ్ వరకు అక్కడ సంగమంలో స్నానం చేసి, ఔదుంబర వృక్షం ఉంది కదా మేడం అక్కడ, ప్రదక్షిణ చేసుకొని అక్కడే ఆ చెట్టు కిందే ప్రద పారాయణ కూడా చేసేవాళ్ళం అనమాట.
అబ్బా బాబా
ప్రతిరోజు పారాయణ చేసి మళ్ళీ అక్కడ మెయిన్ గుడికి వచ్చేసి, గాణగాపూర్ లో మెయిన్ గుడి ఉంది కదా మేడం, అక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ సంగమం దగ్గరికి వచ్చి భిక్ష తీసుకునే వాళ్ళం అనమాట.
భిక్ష తీసుకున్నాను, దత్త భిక్ష కూడా చేశారు.
ఇంకా అంతే.
బా.
హా, ఇంక ఇదే మేడం మా రొటీన్ అంతా. సెవెన్ డేస్ ఇలానే అయిపోయింది. ఆ మేము అక్కడ నుండి వచ్చిన ఒక వన్ వీక్ లోపలే మమ్మీకి ఒక రోజు మార్నింగ్ సడన్ గా ఇట్లా డోర్ తీస్తుంటే ఇక్కడ బ్రెస్ట్ దగ్గర గట్టిగా తగిలింది అనమాట.
అయ్యో.
ఆ అది మమ్మీకి చాలా డేస్ నుండి ఉందట లంప్. మేము టెన్షన్ పెడతామని మాకు చెప్పలేదు అంత ఎక్కువ, మాకు కూడా అంత ఐడియా లేకుండా ఉండే.
అయ్యో. ఓకే.
గట్టిగా తగిలేసరికి బాగా వాపు వచ్చి చాలా ఫీవర్ వచ్చింది.
అరే.
ఆ! మేము హాస్పిటల్‌కెళ్తే ఆహ్, ఫస్ట్ డాక్టర్ చూసి ఏం కాదు ఇది నార్మల్‌దే అని నార్మల్ ఆహ్, వేవో టాబ్లెట్స్ రాసిచ్చింది గానీ టూ డేస్ అయినా ఏం తగ్గలేదు. వేరే హాస్పిటల్‌కెళ్తే మేడమ్ అన్నారు స్కాన్ చేసి ఇది చాలా సివియర్ ఉంది. ఎందుకు మీరు తీసుకురాలేదని చెప్పేసి ఆమె కొంచెం సీరియస్ అయ్యి ఫైవ్ డేస్ అసలు కంప్లీట్‌గా రైసే పెట్టొద్దన్నారు. ఆ! తింటే ఓన్లీ ఒక జొన్న రొట్టె అట్లా తినాలి అని చెప్పి మందులిచ్చిర్రు. ఆ ఫైవ్ డేస్ తర్వాత ఆ పక్కన ఆ పస్ అంతా ఎళ్ళిపోయిన తర్వాత ఆమన్నారు మేడం, మీరు ఇమ్మీడియేట్‌గా హైదరాబాద్ ఎళ్ళిపోండి. ఆహ్, మనకి కొంచెం ఇప్పుడు బ్రెస్ట్ దగ్గర లంప్ అంటే చాలా భయం ఉంటది కదా మేడం.
అవును, భయం వేస్తుంది.
ఆ! అప్పటి నుండి మేము ఆ!
అదే క్యాన్సర్ అవుతుందో ఏంటో నన్ను భయం ఉంటుంది కదా.
అందరం మేము ఏ ఏడుస్తూనే ఉన్నాం అప్పటి నుండి. మాకు ఆ లంప్ గురించి తెలిసినప్పటి నుండి.
అరే.
తర్వాత ఇమ్మీడియేట్‌గా హైదరాబాద్ వచ్చేసాం మేడం. యశోదాలో చూయిస్తే మేము ఇవాళ ఎళ్తే ఎల్లుండే సర్జరీ అన్నాడు డాక్టర్, లేట్ చేయొద్దు అని. ఆ! సర్జరీ తర్వాత సర్జరీకి ముందు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు బాడీ ఫిట్ ఉందో లేదో అని అన్ని టెస్ట్‌లు చేస్తారు గదా!
అవును.
అందులో మాకు డౌట్ అన్నమాట. టూ డీకో లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంది కదా! అదేమన్నా ప్రాబ్లమ్ వస్తదేమో అనని. అది కూడా నార్మల్ వచ్చేసింది.
ఓకే.
తర్వాత మనకి మామోగ్రఫీ చేసిర్రు మేడం ముందే క్యాన్సర్ టెస్ట్, కానీ అందులో తెలవదంట క్లియర్‌గా. బయాప్సీ చేస్తే ఆ!
బయాప్సీ చేయాలి, ఆ గడ్డ తీసి చేయాలి.
శాంపిల్ టెస్ట్ తీసుకొని చేస్తారు కదా! అది టెన్ ఫిఫ్టీన్ డేస్ అట్లా పడతది రిపోర్ట్ రావడానికి.
టైం పడుతుంది. అవును.
కానీ సర్జరీ కంపల్సరీ అన్నారు. మాకసలు ఎంత టెన్షన్ ఉండేనో. ఇప్పుడు ఇంత నార్మల్ అయిపోతుంది కానీ అప్పుడు చాలా ఏడ్చాం అన్నమాట మేమసల ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూ‌గా.
అవును అవును.
ఆ! సర్జరీ అయిపోయింది. నార్మల్ అయిపోయింది. ఆహ్, బయాప్సీ టెస్ట్ కూడా అంత నార్మల్ వచ్చింది మేడం.
ఓకే.
డాక్టరే అన్నాడు, నాకే చాలా డౌట్ ఉండుండే నేను మీకు చెప్పలేదు భయపడతారని. అంత నార్మల్ వచ్చేసింది.
బా
ఏం టెన్షన్ లేదు అని అన్నారు.
బా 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 అమేజింగ్.
ఎందుకంటే మమ్ మమ్మీకి forty six years madam.
Okay, చిన్న వయసు.
ఆహా! ఆ ఏజ్‌లో ఇప్పుడు మ- మేమంటే ట్వంటీస్‌లో ఉన్నాం కాబట్టి మేము ఏది చేయాలన్నా చాలా ఈజీగా చేసేస్తాం కదా! హెల్త్ కూడా సహకరిస్తుంది కాబట్టి.
అవును.
కానీ ఆ ఏజ్‌లో గాణగాపూర్‌లో ఉండి అన్ని రోజులు అంత నియమాలు పాటిస్తూ ఆ పారాయణ చేసుకుంది. నాకు అనిపించింది, స్వామి ఇట్లాంటిది ఒకటేదో ముందే పెద్దది ఉందని మమ్మీని అక్కడికి పిలిపించుకొని తను అట్లా తీసేసారేమో అనని.
ఖచ్చితంగా ఖచ్చితంగా
మమ్మీ అయితే మీరు నమ్మరు మేడం, మాకు తెలిసింది కదా లంప్ గురించి.
ఖచ్చితంగా. ఆ ఆ
అప్పటి నుండి మేము గురు చరిత్రలో రోజు ఫార్టీ ఎయిత్ చాప్టర్ పారాయణ చేయించే వాళ్ళం అనమాట.
ఆ ఆ
గాణగాపూర్ నుండి వచ్చేటప్పుడే విభూతి తీసుకొచ్చినాం. ఆ విభూతి రాసి ఫార్టీ ఎయిత్ చాప్టర్ కంపల్సరీ చదివించే వాళ్ళం.
ఆ.
మీరు నమ్మరు, మమ్మీ అయితే ఇప్పుడు థర్స్డే నాన్ వెజ్ తినడం కూడా మానేసింది.
<chuckles>
ప్రతిరోజు compulsory వీలున్నప్పుడు గురు చరిత్రలో ఒక్క చాప్టర్ అయినా చదువుతది మేడం.
So beautiful beautiful beautiful.
మేమైతే ఇంకా చాలా, నేను కూడా రోజు ఒక చాప్టర్ కంపల్సరీ చదువుతా. చాలా ఫ్రీక్వెంట్ గా. ఇప్పుడు ఎట్లా అంటే మాకు ఇంకా దత్తుడికి పూర్తిగా ఇదే.
Devotee అయిపోయారు ఇంకా.
అసలు ముందు దత్తుడు గురించి తెలియదంట వాళ్ళకి.
ఆ, మాకు గాణగాపూర్ గురించి ఇంత లతమ్మ వల్ల చాలా తెలిసిందమ్మా, చాలా డీటెయిల్ గా.
మన వీడియోస్ ద్వారా అసలు దత్తాత్రేయ స్వామి.
చాలా చాలా సంతోషం. ఇప్పుడు అమ్మ ఆరోగ్యం అంతా బాగుంది, కుదుట పడింది.
ఆ, అంతా బాగుంది మేడం అసలు.
చాలా చాలా సంతోషం.
ఎందుకంటే మేము నలుగురం ఆడపిల్లలం మమ్మీకి.
బా అబ్బా బా బా బా
ఇంకా ఇద్దరు ఆ ఇంకా ఇద్దరు ఉన్నాం పెళ్లిళ్ళు అవ్వడానికి.
ఆ
అసలు టెన్షన్ అమ్మో మేము డాడీ కూడా ఎంత ఇచ్చారో మేడం
ఆ
ఇంకా దత్తుడి చేతిలో పెట్టేశారు, ఇంకా ఏం ఆలోచించాల్సిన అవసరమే లేదు.
అసలు.
అంటే ఇంత త్రికరణ శుద్ధిగా నమ్మి చేయటం అనేది అదే అసలు సిసలు భక్తి. ఇంత first of all
అదొకటి మీకు కూడా special thanks చెప్పాలి మేడం. ఎందుకంటే మేము చాలా అన్ని వీడియోలు ఫాలో అవుతాం మేము, లత అన్ని చూస్తాము.
yeah thank you thank you.
మేమేంటంటే ఇప్పుడు లత అమ్మ వాళ్ళు చెప్తున్నప్పుడు కూడా మీరు మాకు వచ్చే డౌట్స్ అన్ని మీరే ముందు అడిగేస్తారు.
అది నేను కాదు, ఈశ్వరుడు నడిపిస్తున్నాడు అలాగా.
<laughs>
ఎందుకంటే అంతే హండ్రెడ్ పర్సెంట్.
శ్రీపాదుడు. <laughs> శ్రీపాదుడు ఆ రూపంలో అడుగుతారు.
ఎందుకంటే మీ నుంచి ఏదొస్తుంది అనేది ఒక బ్రెయిన్ ఆలోచిస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు.
ఆ, అది మాకు చాలా యూజ్ అవుతుంది కదా మేడం.
సో అసలు నేను కాదు, మీరు చిన్న వయసులో ఉన్నారు, ఆయన మీద ఇంత భక్తితో ఉన్నారు, మీ నుంచి చూసి నేను నేర్చుకోవాలి, నా నుంచి ఏమీ లేదు ఇక్కడ.
ఎంతో దూరం నుంచి ఎతుక్కుంటూ మన పీఠంకొచ్చారు.
మేడం మీ అందరికీ special గా
Yeah
మన వల్ల జరిగిందని.
లతమ్మకి అసలు భక్తులకి మేము ఎప్పటికీ ఇట్లా thank you చెప్పడం కన్నా మేము ఇంకేం చేయలేం.
yeah yeah
కానీ
most most welcome. స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి మీ పట్ల. అమ్మగారిని అడిగినట్టు చెప్పండి. మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
తప్పకుండా.
ఇది ఇంకో పది మందిని ఇన్స్పైర్ చేస్తుంది డెఫినెట్ గా. సో ఆ విధంగా మీరు సేవ చేసుకున్నట్టే స్వామికి.
ఆ,
సో
ఆ, మేము కూడా ఎప్పుడన్నా అనుకున్నాం మేడం, లతమ్మతో మేము కూడా ఒక ట్రిప్ కి వెళ్ళి అదృష్టం వస్తే బాగుండు అని. అది ఎప్పుడు
వస్తా ఉంది రేపు పద్దెనిమిదో తారీఖు బయలుదేరుతున్నాం గానగాపురానికి, అక్టోబర్ పద్దెనిమిది. వీలుంటే రండి, ఓకేనా?
ఆ, okay okay
Thank you, thank you so very much అండి. నమస్తే, జయ గురుదత్త.
thank you madam. Shri Gurudatta madam.
అద్భుతం అద్భుతం. అబ్బాబ్బా ఏం మెరాకిల్ అక్క, ఏం మెరాకిల్.
చాలా అసలు ఇది ఎంత పెద్ద మిరాకిల్ వాళ్ళ లైఫ్‌లో నలుగురు ఆడపిల్లలతోటి. హ్మ్.
So beautiful. అసలు స్వామి తలుచుకుంటే ఎంతసేపు తృణప్రాయంగా అలాగా
అసలు ఎక్కడి నుంచో వెతుక్కుంటూ ఆ అమ్మాయి కృతజ్ఞత తెలుపుకోవడానికి స్వామికి మీ వీడియోలు చూడకపోతే దత్తాత్రేయ స్వామి తెలియదని వెతుక్కుంటూ వచ్చి నేను చెప్తాను పీఠానికి, కాకపోతే నేను లేను, నేను లేను చెప్పి నాకు ఫోన్ చేసి మాట్లాడి నేను పంచుకుందాం అనుకుంటున్నాను.
పీఠానికి వచ్చారా?
ఇలా పది మందికి ఉపయోగపడుతుంది.
డెఫినెట్లీ.
ఎంతోమంది అనారోగ్యంతో ఉంటారు. దత్తాత్రేయ స్వామి ఎంత కరుణామయుడు, ఎంత కరుణ కటాక్షో, ఎంత కటాక్షం చూపించారో మా మీద అని తెలియపరిచింది.
అద్భుతం. ఇక ఆరోగ్యానికైతే తిరుగులేదు, ఆరోగ్యం ఖచ్చితంగా ప్రసాదిస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆరోగ్యం ఇంకా రకరకాల dharma ధర్మబద్ధమైనటువంటి కోరికలు స్వామి చెంతకు వెళ్తే ఖచ్చితంగా తీరు.
మనం ఇన్నిసార్లు ఎందుకు ఈ క్షేత్రం గురించి చెప్తున్నామంటే అక్కడ జరుగుతున్నాయి కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
ఎక్కడైనా కూడా పద్మిని దత్తక్షేత్రాలు ఎక్కడైనా కూడా మహిమగలవే, పురాతనమైనవి, చాలా మహిమగలవి. అక్కడికి వెళ్ళి చేసే విధి విధానాలు చేస్తే తప్పకుండా స్వామి ఫలి
మూడు రోజుల పాటు జరిగేటటువంటి ముచ్చటైన యాత్రలో మరి మీరు కూడా పాల్పంచుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి కాల్ చేసి ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోండి. మరిన్ని వివరాలు వీడియోలో అందించ వీడియోలో ఆల్రెడీ మాట్లాడుకున్నాము. కాల్ చేస్తే మిగతా డీటెయిల్స్ ని కూడా అందించడం జరుగుతుంది. అంతేనాక?
అంతే.
రైట్ అక్క, thank you so very much అక్క.
<laughs>
నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.